హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ టెన్. మైథిలి కూడా టైం అయిపోతూ ఉండటంతో ఫాస్ట్గా వెళ్ళి ఫోన్ రణ్వీర్కి ఇచ్చేసింది. మను బర్త్డే రోజు తనని ఏడ్పించాలా, లేదు మొన్నట్లాగే జాగ్రత్తగా వెళ్ళి వచ్చేస్తే సరిపోతుంది కదా అనుకుంటూ ఆలోచనలో పడిపోయింది మైథిలి. రణ్వీర్ తినేసి అక్కడి నుంచి పైకి వెళ్ళాడు. ఇదే టైం అని భావించిన మైథిలి మొన్నట్లాగే వెళ్ళి కార్ డిక్కీలో దూరిపోయింది. రణ్వీర్ కూడా చూసుకోకుండా కారుని ఆఫీస్ వైపు పోనిచ్చాడు. ఆఫీస్ పార్కింగ్ దగ్గర కార్ ఆగగానే ఒక రెండు నిమిషాలకి డిక్కీ ఓపెన్ చేసి బయటికి దిగి వెనక్కి తిరిగి చూడకుండా పరుగు తీసింది మైథిలి. వెళ్ళిపోయి మళ్ళీ కారులోనే ఫైల్ మర్చిపోయి ఉండటంతో తిరిగి కార్ దగ్గరికి వచ్చిన రణ్వీర్కి బయటికి పరిగెడుతూ ఉన్న మైథిలి కనిపించింది. మొదట తనని గుర్తుపట్టలేదు, కానీ తను వేసుకున్న డ్రెస్ని బట్టి తనని గుర్తుపట్టాడు. మైథిలి ఇక్కడేం చేస్తుంది అనుకుంటూ తన మనిషికి కాల్ చేశాడు. Hello, good morning sir. నువ్వు ఎక్కడున్నావో నాకు అనవసరం. నా భార్య నా కళ్ళు కప్పి బయటకి పరిగెడుతుంది. నువ్వు తనని బంధించొద్దు, కానీ తను ఏం చేస్తుంది, ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఇవన్నీ నోట్ చేసుకుని నాకు మినిట్ టు మినిట్ చెప్పాలి అంటూ కాల్ కట్ చేసి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళిపోయాడు రణ్వీర్. రణ్వీర్కి మైథిలి మీద చాలా కోపం వచ్చేస్తుంది. పోనీలే కదా, ఆడపిల్లవి కదా అని స్ట్రిక్ట్గా ఉండకుండా నార్మల్గా ఉంటే నీకు నచ్చటం లేదు కదా, ఓకే నీకు ఎలా కావాలో అలాగే ఉంటాను అనుకుంటూ వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. కానీ దాని మీద ధ్యాస పెట్టలేకపోతున్నాడు. అసలు మైథిలి ఎందుకు ఇంత పనిచేసింది అని తన మనసు పదే పదే అతన్ని తొలిచి వేస్తూ ఉంటే మైండ్ని వర్క్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాడు. ఇక్కడ మైథిలి ఏమో ఆటో ఎక్కి అక్కడి నుంచి ఒక బేకరీకి వెళ్ళి కేక్ తీసుకొని అక్కడి నుంచి ఆశ్రమంకి వెళ్ళింది. అప్పటికే ఆశ్రమంలో పిల్లలందరూ మైథిలి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మైథిలిని చూడగానే పిల్లలందరూ పరుగున తన దగ్గరికి వచ్చేశారు. అక్కా అంటూ తనని చుట్టుకుపోయారు అందరూ. అందరూ ఎలా ఉన్నారు అంటూ ప్రేమగా వాళ్ళని దగ్గరికి తీసుకొని వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. అప్పుడే మను కూడా అక్కడికి రావడంతో మను హ్యాపీ బర్త్డే అంటూ ప్రేమగా తనని గుండెలకి హత్తుకుంది. Thank you అక్క, నువ్వు వస్తావని నేను అనుకున్నాను తెలుసా. నిన్న దేవుడి దగ్గరికి వెళ్ళి చాలాసేపు ప్రేయర్ చేశాను. స్వామి శివయ్య మా అక్కని రేపు ఎలాగైనా నా దగ్గరికి పంపించు అని, అందుకే నువ్వు ఈరోజు వచ్చేసావు అంటూ కల్మషం లేకుండా మాట్లాడుతూ ఉన్న ఆ పసిదాన్ని చూస్తూ ఉంటే గుండె మొత్తం బరువుగా మారిపోయి ఏడుస్తూ ఉంది మైథిలి. ఈరోజు నా బర్త్డే, నువ్వు నా బర్త్డే రోజు ఏడుస్తావా అంటూ తన కన్నీళ్లు తుడిచింది మను. తర్వాత మను చేత కేక్ కట్ చేయించి మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి తర్వాత భోజనం చేసి అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయింది. మైథిలి ఎప్పుడైతే ఇంటికి స్టార్ట్ అయిందో ఆ విషయం మెసేజ్ చేసి చెప్పాడు అతను. వెంటనే రణ్వీర్ కూడా పనులన్నీ క్యాన్సిల్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు ఇంటికి. మైథిలి ఇంటి బ్యాక్ సైడ్ గోడ దగ్గరికి చేరింది. అక్కడ కొంచెం గోడ హైట్ చిన్నగా ఉండడంతో అటువైపు ఎంచుకుంది పాప. కానీ గోడ చివరన గాజు పెంకులు ఉన్నాయి. మైథిలి ముందు నార్మల్గా గోడ ఎక్కడానికి ట్రై చేసింది, కానీ అది తన వల్ల కాలేదు. వెంటనే చుట్టూ చూసింది. కొంచెం దూరంలో ఒక చెట్టు కింద ఒక రాయి ఉండటంతో ఆ రాయిని అతి కష్టం మీద గోడ దాకా ఈడ్చుకుంటూ వచ్చి ఆ రాయి పైకి ఎక్కింది మైథిలి. పూర్తిగా పైకి ఎక్కేలోపే అరిచేయి అలాగే మోచేతి వరకు గాజు పెంకులు బాగా గుచ్చుకున్నాయి. మళ్ళీ రణ్వీర్కి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది అన్న భయంతో గాజు పెంకులు గుచ్చుకుంటున్నా కూడా లెక్క చేయకుండా అతి కష్టం మీద గోడ దూకింది. అరిచేతులు మోచేతులు ఆ గాజు పెంకులు గుచ్చుకొని బాగా బ్లీడింగ్ అవుతుంది. కిందకి దిగి లేవడానికి చూసిన తనకి ఎదురుగా తనని నిప్పులు కక్కే కళ్ళతో చూస్తూ ఉన్న రణ్వీర్ కనిపించాడు. ఒక్కసారిగా షాక్ అయి భయంతో బిగుసుకుపోయి బిక్క చచ్చిపోయింది మైథిలి. భయపడుతూనే పైకి లేచి నిలబడింది. రణ్వీర్ ఏమంటాడో అని తన అణువణువు భయంతో కంపించిపోతుంది. మైథిలి దగ్గరికి అడుగులు వేస్తూ వచ్చాడు రణ్వీర్. రణ్వీర్ వైపు భయంగా చూస్తూ ఒక్కో అడుగు వెనక్కి వేసింది మైథిలి. తనని కొట్టడానికి చెయ్యెత్తాడు. మైథిలి భయంతో సైడ్కి తిరిగేసరికి చేతులకి కాళ్ళకి అయిన గాయాలు, కారుతున్న రక్తపు మరకలు కనిపించేసరికి ఎత్తిన చేయి దించేసి ఆమెని ఎత్తుకున్నాడు. అతను చేసిన పనికి బిగుసుకుపోయి అతని వైపే చూస్తూ ఉంది. రణ్వీర్ మాత్రం ఆమె భావాలు పట్టించుకోకుండా లోపలికి అడుగులు వేస్తూ తన పియ్యే వైపు చూస్తూ, ఫాస్ట్గా డాక్టర్ని రమ్మను, ఒక పావు గంటలో అతను ఇక్కడ ఉండాలి అంటూ ఆర్డర్ పాస్ చేసి తనని తీసుకొని రూంలోకి వెళ్ళాడు. మెల్లగా తనని మంచం మీద పడుకోబెట్టి, ముందు ట్రీట్మెంట్ జరగని, అప్పుడు చెప్తాను పని అంటూ చేతులకి అయిన రక్తపు మరకల్ని తుడుచుకోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాడు. మైథిలి మాత్రం భయంగా రణ్వీర్ వైపే చూస్తూ ఉంది. ఇంతలో అక్కడికి వచ్చాడు డాక్టర్. సెప్టిక్ అవ్వకూడదు, గాయాలన్నీ వారం రోజుల్లో నయమైపోవాలి, లేదంటే మీ డాక్టర్ సర్టిఫికెట్స్ నా చేతుల్లో నలిగిపోతాయి అంటూ వార్న్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బయటికి. డాక్టర్ వెనకే వచ్చిన నర్స్ మైథిలికి హెల్ప్ చేసింది డ్రెస్ మార్చుకోవడానికి. మైథిలి డ్రెస్ మార్చుకున్నాక అప్పుడు తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు ఆ డాక్టర్.
టీటీ ఇంజెక్షన్ చేస్తున్నానమ్మా, మీకు తగ్గిపోతుంది. అయినా గాజు పెంకులున్నాయని తెలిసి కూడా గోడెందుకు దూకే ప్రయత్నం చేశారు? సార్ మాటల్ని బట్టి మీరు అతనికి చాలా ప్రత్యేకమని అర్థమవుతుంది. అలాంటిది మీరు గోడ దూకే ప్రయత్నం చేశారు అంటే నమ్మబుద్ధి కావట్లం లేదు అన్నాడు డాక్టర్ బ్యాండేజ్ వేస్తూ. నోరు విప్పి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది మైథిలి. జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ మెట్లు దిగి ఎక్కకండి, తగ్గిపోతుంది ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చి రణ్వీర్కి కూడా అదే విషయం చెప్పాడు. పిఏ వైపు చూసి అతని బిల్ అమౌంట్ క్లియర్ చేయండి అంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు. రణ్వీర్ లోపలికి వస్తూ ఉంటే మైథిలి గుండె దడ పెరిగిపోతుంది. బాబోయ్, ఇప్పుడు ఈ రాక్షసుడు ఏమంటాడో ఏంటో అనుకుంటూ భయంగా రణ్వీర్ వైపు చూసింది. అసలు గోడెందుకు దూకావు? అసలు బయటికెలా వెళ్ళావు? ప్రశ్నిస్తూ అడిగాడు. అది అది అంటూ తటపటాయిస్తూ ఉంటే తప్ప మాట మాత్రం బయటికి రావడం లేదు. మళ్ళీ మైథిలి వైపు చూస్తూ, పోనీ ఫస్ట్ నుంచి నేను చెప్పనా? అక్కడే ఉన్న కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటూ అడిగాడు. ఏంటి అన్నట్టు చూసింది మైథిలి. నా కార్ డిక్కీలో కూర్చొని ఆఫీస్ వరకు ట్రావెల్ చేశావు. అక్కడి నుంచి బయటికి వచ్చి ఆటోలో స్టార్ట్ అయ్యావు. మధ్యలో బేకరీ దగ్గర ఆపి కేక్ కొని ఆశ్రమానికి వెళ్ళావు. ఆశ్రమంలో పిల్లలందరితో బాగా ఎంజాయ్ చేసి అందులో ఉన్న ఆ అమ్మాయి బర్త్డే సెలబ్రేట్ చేసి అక్కడే ఫుల్గా తినేసి తిరిగి ఇక్కడికి స్టార్ట్ అయ్యావు, అంతేనా? గేట్లో నుంచి రావడానికి భయపడ్డావు, మళ్ళీ నాకు తెలుస్తుంది అని. అందుకే కష్టమైనా నొప్పి అయినా సరే గోడ దూకి రావడానికి ప్రయత్నించావు. అందులో సఫలమయ్యావు కూడా. ఇదిగో ఇలా ఒంటి నిండా దెబ్బలు తగిలించుకొని. అయినా అసలు కామన్ సెన్స్ లేదా నీకు? ఈ ఏ నువ్వు వెళ్ళకపోతే అక్కడ అమ్మాయి ఏమైనా చచ్చిపోతుందా? కేర్లెస్గా ప్రశ్నించాడు. ఇదిగో ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి నాకు తెలియకుండా నువ్వు ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలి, నిన్నేం నేనేం చేయను. కానీ నువ్వు ఎక్కడికైతే వెళ్తున్నావో వాళ్ళని నామరూపాలు లేకుండా చేస్తాను, మైండ్ it అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రణ్వీర్. ఏడుస్తూ కూర్చుంది మైథిలి. కొంతసేపటికి నైట్ డిన్నర్ పట్టుకుని ఆ రూంలోకి ఎంటర్ అయ్యాడు రణ్వీర్. పడుకొని ఉన్న మైథిలిని చూస్తూ ఉండిపోయాడు. అయినా నీకేమీ కాని వాళ్ళ కోసం అంత రిస్క్ చేసి వెళ్ళావా? రియల్లీ your crazy Maithili అనుకుంటూ ఉన్నాడు రణ్వీర్. రణ్వీర్ పెదాల మీద అతనికి తెలియకుండానే ఒక చిన్న స్మైల్ వచ్చింది. పడుకుని ఉన్న మైథిలిని సున్నితంగా తాకుతూ తనని నిద్రలేపుతూ ఉన్నాడు. మైథిలి లే లే లేచి కొంచెం డిన్నర్ తిను అంటూ మెల్లగా తనని లేపుతూ ఉన్నాడు. ఒక ఐదు నిమిషాలకి కళ్ళు తెరిచి చూసింది మైథిలి.
తనకి అతి సమీపంలో రణ్వీర్ కనిపించడంతో ఒక్కసారిగా భయంతో గట్టిగా అరిచింది మైథిలి. ఇది అస్సలు ఊహించలేదు రణ్వీర్. వాట్, ఏమైంది? రీజన్ ఏంటి? ఎందుకు అంత గట్టిగా అరిచావు? ప్రశ్నిస్తూ అడిగాడు రణ్వీర్ అయోమయంగా. మీరు మీరేంటి ఇక్కడ, ఎందుకు వచ్చారు? అడిగింది మైథిలి తన నుదుటిన పట్టిన చెమటలు తుడుచుకుంటూ. Hello, what do you mean? నేను ఇక్కడ నీకోసం ఫుడ్ తీసుకొని వచ్చాను. అయినా నీకోసం ఫుడ్ తీసుకొని రావడం నాది బుద్ధి తక్కువ, అంతేకాని నీ మీద ఏదో దురుద్దేశం ఉండి రాలేదు సీరియస్గా మాట్లాడాడు రణ్వీర్. పక్కనే ఉన్న టేబుల్ వైపు చూసింది మైథిలి. అక్కడ నిజంగానే అన్నం ప్లేట్ కనిపించడంతో I'm sorry చెవులు పట్టుకుని రణ్వీర్ వైపు చూస్తూ చెప్పింది. వావ్, అంటే ముందు నువ్వు నన్ను తిట్టేస్తావు, ఆ తర్వాత మళ్ళీ నువ్వే నాకు సారీ చెప్తావు, అంతేనా? ఏమైనా మాట్లాడితే ఇలాంటి అడ్వెంచర్లు మాత్రం బాగా చేస్తావు. నువ్వు ఎలా ఉంటే నాకేంటి, ఫుడ్ తెచ్చాను తిని తగలడు, పని వాళ్ళు వచ్చి నీళ్లు టాబ్లెట్స్ ఇస్తారు అంటూ అక్కడి నుంచి లేచి రెండు అడుగులు ముందుకి వేసి మళ్ళీ ఆగి ఆమె వంక చూశాడు. అవును, నీ అరిచేతులకి బాగా దెబ్బ తగిలింది కదా, మరెలా తింటావు? ప్రశ్నిస్తూ అడిగాడు. పర్లేదు, స్పూన్తో తింటాను, I can manage అంది మైథిలి ఏటో చూస్తూ. స్పూన్తో తినడానికైనా దాన్ని పట్టుకోవాలి కదా అంటూ మళ్ళీ వచ్చి కూర్చొని మైథిలికి అన్నం ముద్దలు కలిపి తినిపిస్తూ ఉన్నాడు రణ్వీర్. ఇది మైథిలికి చాలా గట్టి షాక్. ఏంటి, ఈ రాక్షసుడిలో ఇలాంటి గుణాలు కూడా ఉన్నాయా? వామ్మో, అయినా ప్రకృతి వైపరీత్యం అంటే ఇదేనేమో దేవుడా అనుకుంటూ వింతగా రణ్వీర్ వైపు చూస్తూ ఉన్నది మైథిలి. తింటావా తినవా? నాకు చాలా వర్క్ ఉంది, అదంతా పక్కన పెట్టి నీకు అన్నం తినిపిస్తూ కూర్చున్నాను అని నాకు వేరే పని పాట లేదు అనుకుంటున్నావా? రా, నువ్వు ఫాస్ట్గా తింటే టాబ్లెట్స్ ఇచ్చి నేను నా వర్క్ చేసుకోవాలి అంటూ తనకి తినిపించి తను తినేశాక పని అమ్మాయిని పిలిపించి టాబ్లెట్స్ తెప్పించాడు. ఆ అమ్మాయి టాబ్లెట్స్ తీసుకొని రాగానే రణ్వీర్నే స్వయంగా టాబ్లెట్స్ వేయించి వాటర్ తాగించి తనని పడుకోబెట్టి దుప్పటి కప్పి లైట్ ఆఫ్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ రాక్షసుడు నిజంగానే మారుతున్నాడా, లేదంటే ఇదేంటి, ఏంటో అన్ని విచిత్రాలు జరుగుతున్నాయి నా లైఫ్లో అనుకుంటూ ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. రణ్వీర్ బయటికి వచ్చి తినేసి అక్కడి నుంచి స్టడీ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అసలు నేనెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను? ఆ పిల్ల మైథిలి తింటే నాకేంటి, తినకపోతే నాకేంటి, ఏంటో అంతా విచిత్రంగా ఉంది, బుర్ర బద్దలైపోతుంది అనుకుంటూ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేక అక్కడి నుంచి పబ్కి వెళ్ళి ఒక అమ్మాయికి కాల్ చేశాడు రూమ్కి రమ్మని. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.